నిజంగా ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని వార్తలు వింటా ఉంటే భవిష్యత్తులో మగవాళ్ళ పరిస్థితి ఏంటి, ప్రధానంగా పెళ్లి చేసుకున్న భర్తల పరిస్థితి ఏంటి అనేది పెద్ద డౌట్. అలాగని చెప్పి అందరినీ భయపెట్టాలని ఉద్దేశం కాదు, అందరూ కాదు, అలాగని అందరి భార్యలు అలా క్రూరంగా ఉండరు, మంచోళ్ళు దేవతలు కూడా ఉంటారు, వాళ్ళని పక్కన పెట్టేద్దాం కాసేపు, వాళ్ళ గురించి అసలు మాట్లాడొద్దు. కాకపోతే ఇలాగా ఈ మధ్యన ఈ సోషల్ మీడియాలో విచ్చలవిడితనానికి, విచ్చలవిడి స్వేచ్ఛకి అలవాటు పడిపోయి చివరికి కట్టుకున్న భర్తను కూడా కడతీర్చే ఆలోచన చేస్తున్న కొంతమంది భార్యలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో మాత్రం అలాంటి వాళ్ళని చూసినప్పుడు ఏ భర్తకైనా సరే ఖచ్చితంగా భయం వేస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ మొన్న మీరట్లో జరిగిన సంగతి అందరూ విన్నారు. భర్తను చంపేశారు, భర్త చనిపోయాడని. ఉత్తరప్రదేశ్లో మేరఠ్ జిల్లాలో ఓ మహిళ తన ప్రియుడితో కలిసి భర్తని చంపేసింది. చంపేయడమే కాదు, పాము కాటుగా చిత్రీకరించిందట. పక్కన ఒక పామును పెట్టేసి పాము వచ్చి కాటేసి వెళ్ళిపోయింది అని చెప్పి పోలీసులు చెప్పిందట. అయితే అక్బర్పూర్ సాదత్ గ్రామంలో ఏప్రిల్ 13 ఉదయం అమిత్ కేశవ్ 30 సంవత్సరాల యువకుడు అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు. అతని పక్కలో ఉన్న పామును చూపిస్తూ పాము కాటుతోనే తన భర్త చనిపోయాడని చెప్పి భార్య రవిత అందరినీ నమ్మించే ప్రయత్నం చేసింది. అంతేకాదు అమిత్ శరీరం మీద పాము కాట్లు కూడా ఉన్నాయి. అయినా సరే వాళ్ళు ఆ బాడీని పోస్ట్ మార్టం చేశారు. ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్లో తేలింది ఏంటంటే పాము కాటుకు చనిపోలేదు, ఊపిరి ఆడక చనిపోయాడు, అప్పటికే చనిపోయాడు, చనిపోయిన ఉన్న బాడీకి పాము కాట్లు ఉన్నాయి. అంటే ఇక్కడ పాయింట్ ఏంటి అంటే చనిపోయిన తర్వాత రక్త ప్రసరణ అనేది ఆగిపోతుంది బాడీలో. తర్వాత పాము కాటేస్తే రక్త ప్రసరణ జరగలేనప్పుడు విషం ఎలాగా శరీరం అంతా పాకుతుంది, అక్కడ తెలిసిపోద్ది పోస్ట్ మార్టం రిపోర్ట్లో. ఇప్పుడు అదే వెలుగులోకి వచ్చింది, ఊపిరాడక చనిపోయాడు తప్ప పాము కాటు వల్ల చనిపోలేదు అనేది పోస్ట్ మార్టం రిపోర్ట్లో తేలింది. దీంతో పోలీసులు తన భార్యను అదుపులోకి తీసుకుని విచారిస్తే అసలు విషయం బయటపడింది. ప్రియుడితో కలిసి తన భర్తను తానే గొంతు నులిమి చంపేసింది. అది కూడా తన చున్నీతో గొంతు నులిమి చంపేసిందట. ఆ విషయం పోలీసుల దగ్గర అంగీకరించింది. అంతేకాదు ఆ పావును కూడా 1000 రూపాయలు ఇచ్చుకున్నారట ఆ కాటు వేయించడం. అంటే ఎంత క్రిమినల్ మైండ్ సెట్ అక్కడ అర్థమవుతుంది, క్రిమినల్ మైండ్ సెట్ అనమాట ఆ భార్యది, ఆ ఇల్లాలిది. నిజంగా ఇలాంటి వాళ్ళు ఉంటే ఇంకా భర్తల బతుకు అనేది కష్టమే.